హాయ్ అండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండానైతే ఫుల్గా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నా వెనకాల ఉన్నాయి ఏంటి అంటే అవైతే ముడుపులండి. సో కోరిన కోరికలు నెరవేరుస్తుంది ఈ మానసదేవి అని చెప్పేసి అందరైతే ఎక్కడెక్కడి నుంచెల్లో వస్తున్నారు ఈ టెంపుల్కి. సో ఇది ఎక్కడుంది, ఏంటి అసలు ఇక్కడ ప్రత్యేకత ఏంటి, అక్కడ టెంపుల్లో ఏమేమి ఉంటుంది, అక్కడ ఏమేమి సర్వ్ చేస్తారు అనేటి అయితే నేను ఈ వీడియోలోనైతే క్లారిటీగా మీకు చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్. మొదటిగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ విల్లే ఇది ఈ టెంపుల్ ఏ విలేజ్లో ఉంది. ఏ విలేజ్లో ఉందంటే కాసింపేట్ అనే విలేజ్లో ఉంది. సో ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ గుడి ఫేమస్ అయిన తర్వాత అదే ఊరిని కాసింపేట అనే ఊరిని మానసపురం అని కూడా పిలువబడుతుంది. సో అంత మంచిగా ఫేమస్ అయిందన్నమాట ఈ టెంపుల్. సో ఎక్కడెక్కడి నుంచెల్లో వస్తున్నారు భక్తులు, వాళ్ళ కోరికలు అనేటివి దేవతతో అయితే చెప్పుకుంటూ అక్కడ ముడుపులు అయితే సమర్పించుకుంటున్నారు. ముఖ్యంగా సంతానం సంతానం లేని వారు అట్లనైతే చాలా వరకు అయితే వస్తున్నారు ఈ టెంపుల్కి. టెంపుల్లోకి స్టార్ట్ మనం అయిన తర్వాతనే ఇటు రైట్ సైడ్ ఈశాన్యంలో చూసుకున్నట్లయితే ఇక్కడ మన శివునిది విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ వాటర్ ఫాల్ లెక్కనైతే ఉంటుంది అన్నమాట. సో ఎప్పటికప్పుడు శివునికైతే అభిషేకం జరుగుతూనే ఉంటుంది ఇరవై నాలుగు గంటలు. అక్కడనైతే ప యాభై నాలుగు నాగుంపామి ఇట్లా ఉంటాయి కదా శిలా విగ్రహాలు, ప్రతిమలు, నాగ ప్రతిమలు యాభై నాలుగు ఉన్నాయి. ఇంకో యాభై నాలుగేమో శివలింగాలు ఉన్నాయన్నమాట. మొత్తం నూట ఎనిమిది అన్నమాట, నూట ఎనిమిది ఉన్నాయి. సో అక్కడ నూట ఎనిమిది సార్లు మనం అభిషేకం చేసినట్టుగా ఉంటుందన్నమాట అక్కడ ఫలితం అయితే. సో అక్కడ కోనేరులో నుంచే వాటర్ తీసుకొని అలా నేను చూపిస్తున్నాను కదా. సో అలా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మన మనసులో ఉన్న కోరికలనైతే దేవునితో చెప్పుకుంటూ అలానైతే పోయాలి. సో ఇదొక పాయింట్ అన్నమాట. ఆంజనేయ స్వామి ఏకశిలా విగ్రహం అన్నమాట. సో మామూలుగానైతే మన ఆంజనేయ విగ్రహాలు చూసుకుంటే టెంపుల్స్లలో ఇట్లా ఒక బండకే విగ్రహం అయితే ఇట్లా చెక్కి ఉంటుంది కదా. సో ఇట్లా ఈ మానసాదేవి టెంపుల్లో మాత్రం ఎలా ఉంటుందంటే ఒకే ఒక పెద్ద శిలను తీసుకొని దానికే విగ్రహాన్ని అయితే విగ్రహంని మొత్తం ఇట్లా దేవుని టైప్ అయితే చెక్కబడుతుందన్నమాట. సో ఇది మన దక్షిణ భారతదేశంలో మానసాదేవి టెంపుల్ అనేవి అయితే రెండే ఉన్నాయన్నమాట. సో మనకైతే ఒకటి ఇది ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలోని గన్నేరువరం మండలంలోని కాసింపేటలో ప్రసిద్ధి చెందిందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి హరిద్వార్లో ఉంది. సో అక్కడ తర్వాత మళ్ళీ ఇక్కడే ఉంది.
సో మామూలుగా వేరే టెంపుల్స్ అయితే ఎక్కడ మన విలేజ్లలో అట్లా కూడా ఉంటాయి, మనం దర్శించుకోవచ్చు. కాకపోతే ఇట్లాంటివి మాత్రం మన దక్షిణ భారతదేశంలో రెండే ఉన్నాయన్నమాట. సో ఒకటైతే మనకి ఇక్కడ దగ్గరలో ఉండడం మన లక్ అనే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ మానసదేవి ఆలయం అనేది, దేవాలయం అనేది రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఇరవై ఐదున ప్రారంభించడం జరిగింది. సో ఇది ప్రారంభించిన టైం తోటి మళ్ళీ పూర్తి అయిన టైము ఎంతవరకు అంటే తొమ్మిది నెలల ఒక్క రోజులో ఇదైతే పూర్తి చేయడం జరిగింది.
ఇక్కడ ఈ గుడిలో మానసాదేవిని కానీ లక్ష్మీదేవిని కానీ చూస్తూ ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోవు.
ఈ మానసాదేవి ఆలయంలో ప్రతిష్టాపన కార్యక్రమంలో ప్రారంభం ప్రారంభించేసినటువంటి దీపం ఉంటుంది కదండి, ఆ దీపం ఇప్పటి వరకు కూడా అలానే ప్రజ్వలిస్తూ ఉంటుందండి. మరి అట్లాంటి దీపాన్ని మనం చూడాలి అని అన్నా, లేకపోతే దర్శనం చేసుకోవాలి అని అన్నా అది ఏ సమయంలో అంటే శ్రావణ మాసంలో సాయంకాలం పూట, అలాగే దేవీ నవరాత్రులు జరుగుతాయి కదా, అప్పుడు ఆ సాయంకాలం పూట దర్శనం చేసుకోవచ్చండి మనం ఆ ప్రజ్వలిస్తున్నటువంటి జ్యోతిని. అలాగే మనం టెంపుల్లోకి అడుగు పెట్టిన వెంటనే అక్కడ మనకైతే శ్రీ వినాయకుని విగ్రహం అయితే కనిపిస్తుందండి. సో తర్వాత సీతారాముల వారిని అయితే మనం దర్శనం చేసుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి మానసాదేవి అమ్మవారే ఉంటారు. అక్కడ మనం అర్చన టికెట్ అయితే ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుందన్నమాట. ఒక మనం ఏదైనా మొక్కు మొక్కుకొని ముడుపు కట్టాలనుకుంటే దానికి మాత్రం వంద రూపాయలు ఒక ముడుపుకి. సో లక్ష్మీదేవి దర్శనం అనంతరం అక్కడ అంటే లక్ష్మీదేవి ఉండి మానసదేవి ఇద్దరు ఉంటారన్నమాట.
అయితే ఇక్కడ లక్ష్మీదేవి ఉండడానికి కూడా కారణం ఉందండి. సో ఏంటంటే ఇక్కడ మానసాదేవి అమ్మవారు అక్కడ వెలిసినప్పుడు ఆయా స్థానంలో వీరభద్ర స్వామి వారు ఉండేవారట. సో ఇట్లా ఒక సైడు బెండ్ అయినట్టు వంగిపోయినట్టు విగ్రహం ఉండడం మంచిది కాదు అక్కడ అని చెప్పేసి సో ఇట్లా విగ్రహాన్ని తవ్వే సమయంలో అక్కడ నాగుపాము అయితే దర్శనం ఇచ్చిందట భూమి లోపల ప్రాణాలతో ఉండి. సో అట్లా ఇచ్చినప్పుడు అయితే పాము అటు ఇటు మనం వేడుకోగానే పాము సైడ్కి వెళ్ళడంతోనే అక్కడ పాము ఉన్న ప్రదేశంలో లక్ష్మీదేవి మరియు మానసాదేవి విగ్రహాలు అయితే మనకు కనిపించాయట. సో అప్పుడు కనిపించినప్పుడు మానసాదేవి ఇప్పుడు మన తెలంగాణలో మన దక్షిణ భారతదేశంలో ఉన్నాయి ఒక ఒక్క చోటే కాబట్టి అక్కడ కూడా వేరే దేవతతో సహా వెలిసిందట. సో మన తెలంగాణ ప్రదేశంలో కొంచెం మనీ తక్కువ కాబట్టి అందుకని లక్ష్మీదేవితో ఈ అమ్మవారు వెలిసారు అని అయితే అక్కడి ప్రజలైతే నమ్ముతున్నారు మనీ కోసం అన్నమాట. అట్లా లక్ష్మీదేవి వస్తుంది ఇక మన మన ఊర్లోకి కానీ మన పల్లెల్లోకి కానీ మన తెలంగాణకి డోకా లేదు అన్నట్టుగా ఆలోచిస్తున్నారన్నమాట అక్కడి ప్రజలు. సో మేము వెళ్ళే సమయానికైతే అక్కడ ఒక పెద్ద లగ్జరీ బస్సులోనైతే అందరూ ఆడవాళ్ళే వచ్చారు. వాళ్ళైతే చాలా మంచిగా పూజలు చేస్తున్నారు. చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నాను నేను ఇక్కడ.
ఇక్కడనైతే నేను చెప్పాను కదా, మానసాదేవిని మనం దర్శించుకునే ఎడమ చేయి పక్కనే ఉంటుందన్నమాట. మన అర్చన టికెట్స్ అనేవి లేదంటే ముడుపు టికెట్స్ అనేవి అక్కడ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ విశిష్టత ఏంటి అంటే ఎక్కడ కనపడనటువంటిది ఇక్కడ ఒకటి చూడొచ్చు మనం. అదేంటంటే ఇప్పుడు నవగ్రహాల మామూలుగా ఎక్కడనైనా పూజ జరుగుతుంది కదా, మనం ఏదన్నా లేదంటే మనకి ఏదైనా మంచి జరగకపోయినా మనం జాతకరీత్యా చూపించుకున్నా కానీ మనకి ఏదైనా చెడు జరిగినా కానీ అక్కడ మనం చూపించుకున్నప్పుడు నవగ్రహాల పూజ చేయించుకోవాలని అయితే చెప్తారు కదా. కాకపోతే ఇక్కడ సపరేట్గా మీకైతే గురు బలం లేదా లేదంటే ఏ బలం లేదా ఆ బలం పైన కళ్యాణం అయితే జరపబడుతుంది నవగ్రహాలకు. సో అదైతే మనం ఈ టెంపుల్లోనే చూడొచ్చు. చూసారు కదా, మీకు మానసదేవి ఎంత క్లారిటీగా నేనైతే చూపిస్తున్నానో. ఇంకా క్లారిటీగా తీద్దామనుకుంటే అక్కడ వీడియోనైతే తీయరాదని చెప్పారు. కాకపోతే కొంచెం తొందరనైతే వాళ్ళు చూడక ముందుకైతే అలా తీసాను నేను. లాస్ట్లో చూసారు, ఓకే సారీ అట్లా కొంచెమే తీసుకున్నామని చెప్పేసి అయితే బయటకు వచ్చాము. సో ఇక్కడైతే మన మనసులో ఉన్న కోరికలు అయితే అమ్మవారికి చెప్పుకొని మనమైతే ఇక్కడ ముడుపు అయితే కట్టుకోవాలి. సో నేనైతే కట్టాను, ఇంకా కడుతున్నారు చూడండి. సో విగ్రహాలు కూడా చాలా ఎంత మంచిగా అంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోవండి, అంత మంచిగా ఉంటుంది. సో అక్కడ పూజలైనా ఏవైనా ఒకటే రిధంలో ఒక నలుగురు స్వామీజీలు అట్లనైతే ఒకటే రిధంలో అయితే అవన్నీ మంత్రాలు జపిస్తూ ఉంటే అసలు అక్కడ నుంచి రావాలన్నా కానీ మనసు ఒప్పదండి. సో ఇట్లా టెంకాయలు కొట్టడానికి అయితే ఒక సైడ్కి అయితే ఉంటుంది, అక్కడైతే టెంకాయలు అయితే కొట్టుకున్నాము. సో తీర్థాలు అయితే మేము తీసుకొని అక్కడ స్పెషాలిటీ ఏంటంటే అక్కడ అన్నదానం కూడా పెడతారండి. సో మనం తెలియని వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి అక్కడ ఎంట్రన్స్ దగ్గరనైతే ఒక ఇద్దరు ఉంటారు. సో తినండి తినండి అని అయితే రిక్వెస్ట్ చేస్తారు. అక్కడ టెంపుల్కి ఆపోజిట్ టూ ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుందండి. సో దాంట్లోనైతే ఇక్కడ కిందనే గ్రౌండ్ ఫ్లోర్లోనైతే రైస్ పెడతారు. రైస్ ఒక స్వీట్ ఒక సీరానన్న పాయసం అన్న సంథింగ్ ఏదైనా సరే. మేము వెళ్ళిన రోజైతే మాకు సీరానైతే పెట్టారు, ఒక స్వీట్ అండ్ కొబ్బరి చట్నీ, ఇంకా అన్నం, పప్పు, చారు, ఇంకా పెరుగు కూడా పెడతారండి సల్ల టైప్ చేసి. చాలా టేస్టీగా ఉంది భోజనం అయితే. సో నేనైతే ఇట్లా టెంపుల్లోకి అడుగు పెట్టిన వెంటనే ఇక్కడ ఈశాన్యం వైపు అయితే పరమశివుడు పరమశివుడిని పూజించుకోవాలని చెప్పాను కదా. ఆగ్నేయం వైపు అంటే అటు ఎడమ సైడున అయితే ఆంజనేయ స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. సో కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ చూడండి మా వెనకాల అటు కనిపిస్తుందా ఇట్లా లైక్ ఇట్లా గూనె పెంకల లెక్కనైతే ఉంది కదా రేకులు, అక్కడనైతే నాగ విగ్రహం అయితే ఉంటుందండి. సో నేను అక్కడ వీడియో తీయలేకపోయాను. సో చెప్పాను కదా భోజనం అనేది అయితే ఇక్కడ టూ ఫ్లోరు ఇక్కడనేనండి. ఇక్కడ కింద వాటర్ ఫెసిలిటీస్ అయినా వాష్రూమ్స్ అయినా చాలా అంటే చాలా నీట్గా చాలా అవైలబుల్గానైతే ఇక్కడ ఉన్నాయి. సో చూడండి ఒక ఇద్దరైతే ఉన్నారు లేడీస్, వాళ్ళైతే వడ్డిస్తున్నారు.
ఇక్కడ చూడండి, ఇట్లా ఉంది ప్లేస్ అయితే. ఇక్కడ అక్కడ సైడ్కి అయితే కూర్చొని తినచ్చు అండ్ ఇక్కడ కింద కూడా కూర్చొని తినచ్చు. చాలా నీట్గా ఉంది ప్లేస్ అయితే అక్కడ. అండ్ వాటర్ అయితే నార్మల్ వాటర్ అయితే కాదండి, కూల్ వాటర్ ఉంటాయి కదా, అవే పెడతారండి అక్కడ. ఎంతమంది అయినా రాని అండి, అన్నం లేదు అనకుండానైతే పెడతారు. ఎవరైనా దాతలు ఉన్నారు, మీకు ఏమైనా కోరిన కోరికలు నెరవేరితే ఇక్కడ రైస్ రైస్ ప్యాకెట్స్ బ్యాగ్స్ ఉంటాయి కదా, బియ్యం బస్తాలు అవి ఇవ్వడం కానీ ఇంకా వెజిటేబుల్స్ కానీ అట్లా కూడా ప్రొవైడ్ చేయొచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.